Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ Ramesh Uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. ఈ నోటిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకు ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు, జూనియర్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నోటిఫికేషన్ వచ్చింది. ఈ నోటిఫికేషన్ సంబంధించి జీతం 42,000 రూపాయలు ఉంటుంది. ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రభుత్వ ఉద్యోగ సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి notification National Handloom Development Corporation Limited NHDC Government of India undertaking నుంచి విడుదలైన notification. Applications are invited for selection of personnels on regular employment basis అని ఇచ్చారు. పర్మనెంట్ ఉద్యోగాల కోసం జూనియర్ ఆఫీసర్ ఉద్యోగాలు 8 వేకెన్సీలు ఉన్నాయి. 6 అన్రిజర్వ్డ్, 1 ఎస్టీ, 1 ఈడబ్ల్యూఎస్ ఉంది. ఆన్లైన్ అప్లికేషన్ మనకు 3 మే 2025 నుంచి 24 మే 2025 వరకు ఉంటుంది. క్వాలిఫికేషన్స్ కనుక చూసుకున్నట్లయితే మనకు డిగ్రీ అనేది కంపల్సరీగా ఉండాలి. 40 words per minute in English type writing speed ఉండాలి. కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి, ఎంఎస్ ఆఫీసు, ఇంటర్నెట్ అలాంటివన్నీ. సో అదేవిధంగా పోస్ట్ క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్సెస్ వచ్చేసి minimum 3 years typing experience in government department or public sector undertaking or private sector అని ఇచ్చారు. నెంబర్ ఆఫ్ పోస్ట్ వచ్చేసి 8 వేకెన్సీలు ఉన్నాయి. ఈ 8 వేకెన్సీలలో మనకు 6 అన్రిజర్వ్డ్, 1 ఎస్టీ, 1 ఈడబ్ల్యూఎస్ ఉంది. పే స్కేల్ వచ్చేసి మనకు 20,000 నుంచి 70,000 కాబట్టి దాని లోపల మనకు అప్రాక్సిమేట్గా ఫస్టే 42,320 రూపాయలు బేసిక్ వస్తుంది. దాంతోపాటుగా అదర్ అలవెన్సెస్ కూడా ఉంటాయి, దానికి సంబంధించి కూడా చూసుకోవచ్చు. అదేవిధంగా మనకు మెథడ్ ఆఫ్ సెలెక్షన్ వచ్చేసి ఏ విధంగా సెలెక్ట్ చేస్తారంటే ముందుగా through type writing test and group discussion అని ఇచ్చారు. అది కూడా నోయిడాలోనే ఉంటుంది. రెగ్యులర్ బేసిస్ పైన నోయిడాలోనే పోస్టింగ్ ఉంటుంది. సో నోయిడాలోనే దీనికి హెడ్ ఆఫీస్ ఉంది కాబట్టి అక్కడనే ఉంటుంది. దానికి సంబంధించి పోస్టింగ్ అక్కడే, ఎగ్జామ్ కూడా అక్కడే ఉంటుంది. అదేవిధంగా మనకు సంబంధించి కేటగిరీ సర్టిఫికేట్స్ కానీ, ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్ కానీ ఇవన్నీ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫీజు వచ్చేసి మనకు 500 రూపీస్ ఉంటుంది. క్రెడిట్ కార్డు కానీ, డెబిట్ కార్డు కానీ, నెట్ బ్యాంకింగ్ కానీ, యూపీఐ కానీ వాటి ద్వారా పేమెంట్ చేయాల్సి ఉంటుంది. 3 నుంచి 24 మే 2025 వరకు చేసుకోవచ్చు. అదేవిధంగా SC, ST, PWD and internal candidates ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఎటువంటి ఫీజు అనేది లేదు కాబట్టి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. Self attested scanned copies of educational experience, salary ఇవన్నీ కూడా అడ్వర్టైజ్మెంట్లో మెన్షన్ చేసిన అన్ని సర్టిఫికేట్స్ కూడా ఆన్లైన్ అప్లికేషన్ అనేది చేయాల్సి ఉంటుంది. దాంతోపాటుగా ఆఫ్లైన్ ద్వారా అంటే ఆన్లైన్ అప్లికేషన్ అయిన తర్వాత ప్రింట్ తీసి మనము హెడ్ ఆఫీస్కి పంపించాల్సి ఉంటుంది. దానికి సంబంధించి కూడా ఇచ్చారు. అదేవిధంగా ఒక్కరు ఒక్క పోస్ట్కి అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎక్కువ పోస్టుకి అప్లికేషన్ చేసుకుంటే తీసుకోరు. సో దీనికి సంబంధించి అప్లికేషన్ అనేది nhdc.org.in website లోపల కెరియర్ పేజ్ లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దానిలో మన మెయిల్ ఐడి, ఫోన్ నెంబర్, మన అడ్రస్, మన కమ్యూనికేషన్ డీటెయిల్స్ అవన్నీ ఫిల్ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటుగా passport size photograph, scanned copy of signature, scanned copy of caste certificate, educational certificates, educational qualifications, experiences, service documents ఇవన్నీ కూడా మనము జేపీజీ కానీ, పీడిఎఫ్ కానీ, పిఎన్జీ కానీ అక్కడ ఏది మెన్షన్ చేసి అడిగితే దానికి ఆధారంగా 5 MB లోపల పంపించాల్సి ఉంటుంది, ఆన్లైన్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఒక్కరికి ఒక్క అప్లికేషన్ ఉంటుంది, ఎక్కువ అప్లికేషన్ అనేది స్వీకరించబడవు. అప్లికేషన్ అయిన తర్వాత, ఆన్లైన్ అప్లికేషన్ అయిన తర్వాత హార్డ్ కాపీని మనము self attested copies of all supporting documents towards the age proof, caste, qualification, experience, pay, salary certificate అన్నీ కూడా 3 June 2025 లోపల Deputy Manager HR, National Handloom Development Corporation Limited, A22 A5, Udyog Marg, Sector 2, Noida 201301 యూపీకి మనము సెండ్ చేయాల్సి ఉంటుంది. After online application hard copy కంపల్సరీగా సెండ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఎటువంటి డౌట్స్ ఉన్నా మనకు career@nhdc.org.in website ఇచ్చారు, ఈమెయిల్ ఐడి ఇచ్చారు, ఫోన్ నెంబర్ కూడా 01202329600కి వర్కింగ్ డేస్లో మండే టు ఫ్రైడే కాల్ చేయమని ఇచ్చారు. సో కాబట్టి లాస్ట్ డేటు మే 24 ఉంది. ఆ లోపల అప్లికేషన్ అనేది ఆన్లైన్లో చేసి 3 జూన్ లోపల హార్డ్ కాపీ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.